ప్రేక్షకులకు నమస్కారం. ఇదిగోండి, మైదాను గోధుమ నూకనండి. ఇది ముప్పావు కేజీ మైదా, ఒక పావు కేజీ నూక. ఇలాగా నూనె నెయ్యి వేసుకుని కలిపి పెట్టుకుంటే ఇదే పిండితో బోల్డు రకాల పిండి వంటలు చేసుకోవచ్చు. ఇదే కొలతలతోటి అన్నీ చాలా బాగానే ఉంటాయి. మరి మీకు చూపింతాను ఎన్ని రకాలు చేస్తానో. ఇదిగో చూడండి, ఇలా ముద్ద అయ్యేలా కలుపుకోవాలని నూనె నెయ్యి వేసుకున్నాను. ముప్పావు కేజీ మైదా, పావు కేజీ గోధుమ నూక, ఈ కొలతలతో కొలుకు మూడు ఇష్టు ఒకటి. ఓకేనండి. ప్రేక్షకులకు నమస్కారం. అదిగో ఆ కేజీ పిండితోటి ఇన్ని రకాలు వండాను నేను. ఇదిగోండి గోరుమిటీలు కొంచెం మానీళ్ళండి. తర్వాత కాజాలు, ఇవి కాజాలు, ఇవి ఇవి గులాబీ పూలు, బాదుషాలు, గవ్వలు అండి. మరి ఉన్న పీసులతో చిప్స్ కింద పాకం పట్టాను. బాదుషాలు, గులాబీ పూలు, కాజాలు, గోరుమిటీలు ఇన్ని రకాల కింద వండాను. ఒక కేజీ పిండి ఒకటే రకంగా కలిపి ఇన్ని రకాల కింద వండాను. మా మనవడికే, వాళ్ళు చెన్నై వెళ్ళిపోతున్నాడు అందుకని వండాను. చూడండి, ఇలా ఇలా చేసుకోవచ్చండి అన్ని రకాలను. ఓకేనండి. ఇదిగోండి గోరుమిటీలు, గులాబీ పూలు, బాదుషాలు, కాజాలు. ఓకేనా. ఇవి గవ్వలు, చిప్స్లు. ఇంకా స్వీట్ పూరీలు కూడా ఇదే పిండితో చేసుకోవచ్చు. నాకు టైం లేక ట్రైన్ ట్రైన్ అయిపోతుందని చేయలేదు. ఓకేనా. ఇది చూడండి, ఏది మళ్ళీ అదకొచ్చేసింది ఏంటి? ఇదిగోండి, ఒక కేజీ, ఒక ముప్పావు కేజీ మైదా, ఒక పావు కేజీ ఏమో గోధుమ నూక. నెయ్యి బాగా నూనె నెయ్యి బాగా కాసి పోసి కలిపేసి కొంచెం ఉప్పు వేసి కలిపాను. అదిగో ఆ పిండితోటి ఇవన్నీ చేసానండి. మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఓకేనండి, ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.